Music director Sai Abhyankkar garu on to the stage. The next big thing in Indian cinema, Indian music, Sai Abhyankar garu, hearty hearty welcome.
పౌడర్లు రాసుకున్నా ఊరేగి వస్తా ఉన్నా.
మా బుచ్చిబాబు సానా గారు కూడా ఇక్కడే ఉన్నారు. పెద్ద కమాన్. సో sai abhyankkar garu, hearty congratulations first of all. So డూడ్తో మేము మీ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ అతి త్వరలో ఏ అల్లు అర్జున్, ఇంకొక ఏ అట్లీ, ఇంకొక ఏ అభ్యంకర్, మొత్తం 4 ఏళ్ళు రాబోతున్నాయి. Eagerly waiting. So ఇప్పుడు ఫస్ట్ మీకు మైక్ ఇచ్చాను, కానీ before your speech we want to listen to your music.
Sure.
Sure?
అందరికీ నమస్కారం. I'm actually feeling really emotional. இவ்வளோ ஸ்பெஷலாக thank you so much for this AV. This just made my day. Thank you so much. Love you and let's go. என்ன பாடலாம்? Will sing boom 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 Booma Singariya? <laughs> I'll just take the lyrics, one second. Okay. So let's start with Boom Boom. Together with me along, okay? అంతులేని ప్రేమను లోపల దాచుకునే తందు తేలనిదా, గొంతు దాటి వెళ్ళకాగిన ప్రేమను ఆపినదెవరటనే నేనా, నా మాటున బాధకు మాటల క్యూరువ, కన్ను కన్ను కలలకు ఆక్సిజన్ స్టోరువ, చేరువ చేరువ అవుతున్న స్టారువ, నా జత కాగలవా, నా మనసును నడిపిన తొలి తొలి వెలుగువ, తలపును తడిపిన తొలకరి చిలుకువ, విరిసిన పెదవుల చిరు చిరు నగవుకు నీవే కారణమా. Thank you. Singaria, one second, I was prepared for boom boom. Let's go. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. I need Telugu lyric Singari.
పర్లేదు, నేను ఈలోపు మా Telugu lyric కావాలా? ఓకే, ఒక్కసారి తెలుగు లిరిక్స్.
Let's go. Singari సిన్నదనా నీ ఇంటి దారిల్లోనా పసోడై పాడుకోనా రింగా రింగా బిర్రాన చేరుకోనా నీ ముందు నిల్సుకోనా చెయ్యేసి ఎత్తుకోనా బంగారంగా అత్తర్లో పూసుకున్నా పౌడర్లో రాసుకున్నా ఊరేగి వస్తా ఉన్నా నీ కోసమే కన్నా ఎటగో తట్టుకొన్నా అల్లగమే పెట్టుకొన్నా ఇంకా పైన ఆగలేనన్నా నువ్వల్లా రాసుకుందా చందనమై దిద్దుకుంటా కుంకుమనై ఉంటానే నీతోనే ఇష్టంగా ఉంచుకోవే. Thank you, thank you so much.
Wow, beautiful. That was amazing, Sai Abhyankar garu. You want to add anything to say our audience?
So this is my first Tamil film and it's again very emotional, and this coming for Diwali. So I wish you all go and watch it in theaters and give the same support, and a lot of updates will come. Thank you so much. Love you, Makkale. Thank you.
Super అండి, thank you, thank you so much. That was amazing. Come on, ఒక్కసారి give it up for Sai Abhyankar garu. So yes, మరి ఇంత బ్యూటిఫుల్ సాంగ్స్ విన్నాక లిరిక్స్ వెనకున్న సరస్వతి పుత్రుల్ని కూడా వేదిక పైకి పిలిచేస్తే బాగుంటుంది. సో సరస్వతి పుత్రులు రామజోగయ్య శాస్త్రి గారికి సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము.
గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం అందరికీ. ఒకటే మాట, one should be lucky to be launched by Mythri Movie Makers. Keerthi, you are that luckiest director. వాళ్ళ హస్తవాసి, కైవాసి సొల్వాంగ్లే తమిళ్లే, చాలా మంచి హస్తవాసి వాళ్ళది. సో మీరు ఒక ప్రాజెక్ట్ మైత్రిలో చేయటం అంటే చాలా మంచి విషయం, చాలా శుభారంభం. అందుకు తోడ్పడినటువంటి నికేత్ గారికి కూడా నిజంగా మనం అభినందనలు తెలియజేయాలి. కీర్తి గారి గురించి చెప్పాలంటే చాలా థాట్ క్లారిటీ ఉన్న మనిషి. చాలామంది డబ్బింగ్ సినిమాలకు చాలా పాటలు రాస్తూ ఉంటాను, కానీ వాళ్ళ హడావుళ్ళు వాళ్ళు ఉంటారు. మోస్ట్లీ తెలుగు లిరిక్స్ నేనే ఫైనలైజ్ చేస్తాను, మ్యాక్సిమం నేను అసోసియేట్స్తో మాట్లాడుతూ ఫైనలైజ్ చేస్తాను. బట్ కీర్తి గారు అలా కాదు, పర్సనల్గా తను నాతో ఇంటరాక్ట్ అయ్యి సిచ్యువేషన్ ఒక్కొక్కటి వివరించి చెప్పి లిరిక్ మళ్ళీ మార్పులు చేర్పులు కూడా అడిగి చేయించుకుని ఆనందపడినటువంటి వ్యక్తి. That shows ఆయనకి పని పట్ల ఉన్నటువంటి ప్యాషన్ అది తెలియజేస్తుంది. బాగుండుపో అన్న మాట నేను ముందు అది రాయలేదు.
వేరే మాట ఏదో రాశాను, కానీ తను అది కావాలని పట్టుబట్టి నల్లా రుప్పో నల్లా ఇరుప్పో బాగా ఉండిపో అన్న తమిళ మాటని అలాగే అనువాదం చేయండి అని చెప్పేసి నన్ను అడిగి మరీ చేయించుకున్నారు. నిజంగా నాకు కూడా అలా పుష్ చేస్తేనే ఎప్పుడు కూడా మనం కూడా ఒక కొత్త రకంగా ఉంటుంది, చాలా కలోక్యువల్గా మంచి ఈజీగా ఉన్న అందరి పదాలపైన అనేటువంటి ఒక మాట పుట్టింది. దానికి కారణమైనటువంటి కీర్తికి thanks చెప్పాలి. నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను, thanks for pushing me అని చెప్పేసి. సో మంచి లిరిక్ కుదిరింది. అలా 3 పాటలు అందంగా రాయించుకున్నారు. అలాగే సనాపతి భరద్వాజ అన్న అతను రాశాడు మొదటి పాట రావణ అన్న పాట. అతనితో కూడా ఈ కార్డు షేర్ చేసుకుంటున్నాను, అతనికి కూడా అభినందనలు. ఇకపోతే ప్రదీప్ రాఘవన్ గారు పిఆర్ చాలా శుభసూచకంగా ఉంది. ఎందుకంటే ప్రేమలో పనిచేసినటువంటి మమిత గారు, మంచి హిట్ స్పీడ్లో ఉన్నటువంటి లవ్ టుడే డ్రాగన్తో పనిచేసినటువంటి ప్రదీప్ రంగనాథన్ గారు, ఈ తప్పనిసరిగా ఈ సినిమాతో మీరు హ్యాట్రిక్ తీసుకుంటారు ప్రదీప్ గారు. Thanks for మీకు తెలుసో లేదో డ్రాగన్ కూడా నేను పనిచేశాను. ఈ సినిమా కూడా పనితో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మీకు తెలుస్తుంది కానీ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఒక హీరోకి బిగినింగ్ డేస్ నుంచే ఇలాగా, అంటే మీదైనటువంటి తమిళనాడులో మీకున్న ఆదరణ కరెక్టు, బట్ పక్క రాష్ట్రంలో కూడా అంతే సరిసమానంగా ఇలాంటి ఒక ఆదరణ లభించడం అనేది మీ ఎఫర్టు టాలెంటు ఎంత ఉన్నప్పటికీ పైవాడి యొక్క ఆశీర్వాదం అలా ఉందని నమ్ముతాను. అలా ఉంటే that X factor అది కలిస్తేనే బిగినింగ్ డేస్ నుంచి ఇంతలాంటి ఒక ఆదరణ మనకి సమకూరుతుందని నేను బలంగా విశ్వసిస్తాను. సో ఆ రకంగా భగవంతుడి అనుగ్రహం మీ పట్ల పరిపూర్ణంగా ఉందని నేను భావిస్తున్నాను. మీ ప్రయాణం నిరంతరం నిరాఘాటంగా కొనసాగాలని ఆశిస్తాను. ఈ సినిమాతో మరింత ఏమంటాం, మీకు ప్రజాదరణ ఎక్కువగా వచ్చి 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 ఇది హ్యాట్రిక్ సినిమాగా మీకు సమకూరుతుంది. ఇకపోతే sai abhyankkar, నేను ప్రత్యక్షంగా సాయితో పనిచేయటం, సాయితో ప్రత్యక్షంగా దగ్గర కూర్చుని పనిచేసిన ఒక అనుభవం నాకుంది. చాలా మంచి పిల్లవాడు, బుద్ధిమంతుడు, దైవభక్తి, very traditional, very talented, very passionate about music, very hard working to. నిన్న మొన్న చెన్నై ఫంక్షన్ నేను I was watching in YouTube, వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు లాస్ట్ ఒక 3 వీక్స్ గాను 4 వీక్స్ గాను కంటికి నిండా సరిగా నిద్రపోతే.